తెలంగాణ రాష్ట్రంలో గురించని పద్ధతులలో అధికార పార్టీ అహంకారంతో అనేక రకాల డబ్బులు ప్రచారం చేసినప్పటికీ డబ్బుల పంపకం యథేచ్ఛగా చేసినప్పటికీ ఇవాళ ఆరు నెలలు తిరగక ముందే ప్రజల విశ్వాసం కోల్పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలుచుకోవడమే కాకుండా మిగతా స్థానాలలో కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి రేపటి కాలానికి భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు సంకేతం ఇచ్చినట్టు యావత్ తెలంగాణ ప్రజాని కనుక ఈ శిరస్సు వచ్చి ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా నా పని విధానం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా మాకు రెండు కర్తవ్యాలు ఉన్నాయి ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారం చేపడుతున్నటువంటి శుభ సందర్భంలో కేంద్ర ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాబట్టడంలో ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేమే నిలుగు చేస్తామని చెప్పి వైద్యాకం కూడా అర్థం చేసుకున్నాడు ఎదురు తెచ్చే కర్తవ్యం ఎదురు తెచ్చే బాధ్యత సత్తా భారతీయ జనతా పార్టీకి మామని చెప్పి పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎన్ఐఎం తీసేస్తే దాదాపు అధికార పార్టీతో సమానంగా ఎనిమిది బై ఎనిమిది సీట్లు తీసుకుంది ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ ఈ ఆధిపత్యాన్ని కానీ మా గెలుపు ప్రకారం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదమే వేరే కారణం కాదని తెలియజేస్తాం దేశాలందరినీ కూడా చూస్తూ ఉన్నాం వందల తొంభై ఐదు తొంభై ఆరు ఏడు వందల సీట్లతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిగతా పక్షాలు రేపు నన్నీ మోడీ గారి దేశంలో స్వేచ్ఛ స్వతంత్ర ప్రగతి ఆత్మగౌరవ బావుత విజయాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉన్నారంటే భావన ఏంటి తప్పకుండా ఈవేళ మూడవసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం బాధ్యత మోడీ స్పష్టంగా తెలిసి ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కూడా పోయినప్పటికీ కూడా రాబోయే కాలంలో ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళ క్యాబ్ తగ్గి తగ్గించడం కాదు ఇవాళ ఫుల్లో ప్రావర్టీ లైన్ తగ్గించడంలో కాబరేషన్ తగ్గించడం రాబోయే కాలంలోకి ఉద్యోగ కలప దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలవడం ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేక్ ఇండియా మరింత సిద్ధం చే ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బాగుంది గురే అంతేకాకుండా దేశంలో ప్రశాంతత ఎక్కడ బాంబుల మూట లేదు తెలివి దాడులు లేని ఎక్కడ కూడా హింసకు తావులేదు ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి గల ఏ ఆశీర్వాదం ఇచ్చినో ప్రగతికి ఆశీర్వాదించినా తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యం నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి అనుభవం ఉన్న మోడీకి కమిట్మెంట్ ఉన్న మోడీకి రాబోయే కాలంలో తప్పకుండా అన్నింటినీ మొదలు పెట్టుకుని చెప్పి ఈ సందర్భంగా మల్కాగిరిలో నేను తెలంగాణ ఉండగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళు నారాయణ గారికి మల్కాయ ఆదిలాబాదైనా నల్లగొండ అందరూ విడుదల పెద్ద పొత్తుల సద్విడ ముప్పై నాలుగు సంవత్సరాలుగా మల్కాగిరిలో అది అలవాళ్ళలో కావచ్చు శాంతపేటలో కావచ్చు అలిహాబాద్లో కావచ్చు మహిళాల్లో కావచ్చు భూమిలో కావచ్చు మీరు ఇక్కడే ఈ కళ్ళ ముందు పెద్ద పెద్దగా రెండు మాటలు ఆహ్వానిస్తూ ఉన్నా ఒకటి నా డిశ్వాసించారు ఇక్కడ ఎంత డబ్బులు పాల్చడానికి అధికారులు చూడడానికి పాల్పడ్డా అనేక రకాల వైషమ్యాలకు తెలియనప్పటికీ సంకృప్త ఆలోచిస్తున్న కూడా మల్కాంజి ప్రధాని మొదటి నుంచి కౌంటింగ్ మొదలై అని మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రంగంలో కూడా తగ్గకుండా చూస్తా ఉన్నాం మూడు లక్షల పైచీపీ మల్కాగిరి ప్రజానికానికి వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళకు తప్పకుండా మల్కాగిరిలో ఏ సమస్యలు అయితే అది కంటోన్మెంట్ రోడ్డు సమస్య కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉంటుంది రోడ్ల సమస్య కావచ్చు అందరి పాసిన సమస్య కావచ్చు ఇలా చెరువులో ఉగంధపూరిత మార్గే సమస్య కావచ్చు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు ఐటీ కార్డర్ కావచ్చు ఇండస్ట్రియల్ హ్యాప్ కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు ఇవన్నిటి విషయంలో పేదలకు ఎందుకు కనిపించే కావచ్చు ఏ హామీలు అయితే వచ్చి గతంలోని ఎనిమిది సార్లు మందితో మధ్యలో ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా అట్టుకుంటారు ఎట్లా వాళ్ళు ఎత్తు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ సమస్య సంవత్సరాల ప్రజలకు అందుబాటులో ఉంటాం అందుబాటు రెండోది నోట్లు నాలుగకుండా ఇదో మాట మూడవది అంత లేకుండా శిబాశి మహావిద్యాల ప్రభుత్వంలో ఉన్న చెప్పి పరిశ్రమలో తప్పకుండా నేను ఇచ్చినటువంటి విశ్వాసాన్ని అమ్ము చేయకుండా ముందుకు అని చెప్పి పేరు పేరున దాన్ని